ఆంధ్ర రాష్ట్రంలో ఏమి జరుగుతుంది అంటే ఆంధ్ర రాష్ట్రంలో మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అరాచకాలు జరుగుతున్నాయి, మహిళల పట్ల చిన్న చూపులు చూస్తున్నారు. మహిళలను ఒక రకంగా మానసిక క్షోభకు గురి చేస్తూ వాళ్ళ ఆత్మహత్యలకు కూడా పాల్పడేంత ఘోరాతి ఘోరమైన చర్యలు జరుగుతున్నాయి అనేది మాత్రం వాస్తవం. చంద్రబాబు వస్తే కరువు వస్తుంది, కాటాకొలలు వస్తాయి, ఈ ఇది వస్తుంది అది వస్తుంది అనే దానికంటే ముందు మహిళలకు రక్షణ లేకుండా పోతుంది అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే గత ఆరు నెలల్లో చూస్తే ఎన్ని కేసులు ఎన్ని కేసులు నిన్నగాక మొన్న కిరణ్ రాయల్ ఇష్యూ జరిగిందంటే ఈ రోజు మళ్ళీ tdp నేత అనుచరుడు అన్నమయ్య జిల్లాలో మదనపల్లికి చెందిన ఎమ్మెల్యే గారి అనుచరుడు మురళి కొడుకైన గణేష్ ఈ రోజు ఒక మహిళ పైన, ప్రేమించిన మహిళ పైన ప్రేమ వాలంటైన్స్ డే రోజు ఇంత నీచాతి నీచంగా యాసిడ్ పోసి చంపేయడానికి ప్రయత్నిస్తే వాళ్ళు tdp వాళ్ళు రక్షించడానికి ప్రయత్నిస్తున్నారంటే ఎంత ఘోరాతి ఘోరమైన చర్యలకు ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ తెరదీసిందో అర్థమవుతుంది.
ఎవరు ఈ కొత్త పేటిఎం పెయిడ్ ఆర్టిస్ట్ అనుకుంటున్నారా? ఈవిడ పేరు శైలజారెడ్డి. ఈమెకి పాపం ఒళ్ళంతా కులగజ్జి అనమాట. సో ఈ కులగజ్జి వల్ల ఆవిడికి గత ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా అద్భుతంగా అనిపించింది. ఈ రోజు ఇప్పుడేమో వీడియో ముందుకొచ్చి ఆ ఏపాకోలో రాసిచ్చిన ఈ స్క్రిప్ట్ను చాలా బట్టి బట్టి కష్టంగా వల్లవేయడానికి కెమెరా ముందుకు వచ్చింది. అయినా కూడా నిజంగా ఏదైనా కానీ ఘటనలు జరిగితే మనసులో బాధ ఉంటే వాటి మీద స్క్రిప్ట్లు అవసరం లేదు, ఆటోమేటిక్గా తన్నుకుంటూ వచ్చేస్తాయి. వైసీపీ వాళ్ళకు అవన్నీ పెద్దగా అవసరం ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళకు అధికారం మీద, డబ్బు మీద, అవినీతి మీద వ్యామోహమే తప్ప ప్రజల మీద, ప్రజల సమస్య మీద ఎట్లాంటి ఇవి ఉండవు. నేను ఈ శైలజ ఆంటీకి చెప్పదలుచుకున్నాను, అవ్వా ఈ రోజేమో నువ్వు మాట్లాడుతున్నావు, సరే అది స్క్రిప్టో ఇంకోటో మొత్తానికి మాట్లాడుతున్నావు, గత ఎనిమిది నెలలుగా చూస్తున్నాం అని చెప్పేసి ఒక పదం వాడావు. మరి ఆ ఎనిమిది నెలల కంటే ముందు ఒక ఐదు సంవత్సరాలు ఉన్నాయి, అప్పుడు అడిగిపోయినావక్క? అప్పుడు కళ్ళు కనపడలేదా అవ్వా? ఏమైపోయినాయి అప్పుడు? మీ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఒక దళిత మహిళని కులోన్మాదంతో, అహంకారంతో, అధికార మదంతో అవినాష్ రెడ్డి అండ చూసుకొని ఒక ఐదారు మంది చేరి ఆవిడ్ని చెరిపేసి చంపేసి రోడ్డు సైడ్న పడేసిపోతే ఆ రోజు ఆడికి పోయినావక్క? నర్సరావుపేటలో అనూష అనే అమ్మాయిని చంపేసి మీ పార్టీ నాయకులు అమ్మాయికి గుండు కొట్టి గోళ్లు పీకి హీనాతి హీనంగా నీచాతి నీచంగా చేసి బావిలో పడేసినప్పుడు యాడికి పోయినావక్క? తాడేపల్లి మీ జగన్మోహన్ రెడ్డి కొంప, దానికి కూతవేటు దూరంలో మీ గంజాయి బ్యాచ్ అత్యాచారాలు చేస్తే ఏం పీకారక్క? అప్పుడు గన్ను కంటే జగన్ ముందొస్తాడు అని చెప్పేసి సొల్లు చెప్తిరే, ఏం పీకారక్క?
ఆ రోజు. చెప్పుకుంటా పోతే గత ఐదు సంవత్సరాల్లో నష్టపోయినటువంటి మహిళలు ఒక పెద్ద లిస్టే ఉంటుంది. కాబట్టి నాటకాలు వద్దు. ఇది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే తాట తీస్తారు. అది సొంత పార్టీనా ఇంకే పార్టీనా అనేది ఇక్కడ పార్టీలు రావు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే పార్టీల ప్రసక్తి ఉండదు. తప్పు చేసిన వాడు తన వాడైనా సరే ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఇంకొక మాట కూడా చెప్తాను, తప్పు చేసిన వాడు తన వాడైతే ఆ శిక్ష మరింత స్ట్రాంగ్ గా ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారి నిబద్ధత, నిజాయితీ. అది చంద్రబాబు నాయుడు గారి పనితనం. అది చంద్రబాబు నాయుడు అంటే. నోరు దగ్గర పెట్టుకో, అదుపులో పెట్టుకో, బాగుంటుంది.